అయ్యగారు, కలుపు తీయమన్నారు, రమ్మన్నారు అయ్యగారు.
ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వచ్చినారా మీరు? పోయి బిరిన కలుపు తీసేసి సాయంత్రానికి కట్ చేయిపోండి కలుపు అంతా.
సరే అయ్యగారు, చేస్తాంలే అయ్యగారు.
ఏమయ్యగారో ఏమో, డబ్బులు మాత్రం ఇయ్యడు కానీ పని మాత్రం చేయమంటాడు.
ఏ బిరి బిరి పీక్రా, ఓనర్ చెప్పినాడు.
ఏంది?
ఏమైందిరా, ఏమైందిరా, ఏమైందిరా? అయ్యో, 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 పాము కరిచింది. అయ్యో, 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 అయ్యో. అయ్యగారు, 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 వానికి పాము కరిచింది అయ్యగారు.
అవునా? ఎక్కడ కాటేసిందో అక్కడికన్నా కొంచెం పైన బట్ట తీసుకుని టైట్గా కట్టుపోరా, విషం ఎక్కుకోకుండా. నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను.
సరే అయ్యగారు, సరే అయ్యగారు.
Hello, ambulance. ఏంది వీడు ఉలుకు పలుకు లేకున్నట్లు పడిపోయినాడు? ఏంది వీడు ఇంత బిరిగి చనిపోయినాడు? మామూలు పాము కరిస్తే ఇంత బిరిగి చనిపోరు కదరా.
ఏమో అయ్యగారు, మీరు ఏం చెప్తే అది చేసినా నేను.
ఇంతకు యాడ కరిసిందిరా పాము?
ఇగో అయ్యగారు.
ఏం చేసినావురా? ఎక్కడ కాటేసిందో అక్కడికన్నా కొంచెం పైన బట్ట తీసుకుని టైట్గా కట్టుపోరా.